మన రైతు సోదరులు మిత్రులు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడైతే మన షెడ్ ఉంది, మన డైరీ ఫామ్ ఉంది. ఇది వచ్చేసి మాకు ఫామ్ హౌస్ యాక్చువల్. అయితే మేము చిన్నప్పుడు నుంచి నాకు ఇక్కడ మా అమ్మమ్మ ఉంటుండే, అక్కడ రావడం పోవడం నాకు అలవాటు ఉండే. అయితే మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఏంటంటే మా దగ్గర కొన్ని గేదెలు ఉండే, అంటే అవి నార్మల్వి నాటు గేదెలు. మా ఫాదర్ మాకు చిన్నప్పుడు తెస్తుండే. మా ఫాదర్కి కూడా గేదెలు ఆవులు అంటే చాలా ఇష్టం. మనం చూసుకుంటే ప్రతి ఒక్కరు రైతులే, అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. అయితే ఇప్పుడు ఎట్లా టైం ఎట్లయితే పోతుంది, ఎట్లయితే గడుస్తుంది, ఒక టైం మా అమ్మమ్మ ఉన్నప్పుడు దాకా అవన్నీ ఉండే. తర్వాత ఏమైపోయిందంటే ఒక 10 ఎకర్స్ దాకా ఉంటుంది. ఇవి మొత్తం అలానే అలానే ఖాళీ అయిపోయి ఉండే. తర్వాత ఏంటంటే ఆ గేదెలు అవన్నీ తీసేసినాం, ఇక అంతా షార్ట్ అయిపోయింది. నేను వచ్చేసి స్టడీస్లో నేను కూడా బిజీ ఉండే, నేను MBA చేసిన. ఇప్పుడు రైట్ now నాది LLB కూడా నడుస్తుంది. అయితే ఒక టైం నాకు 2019లో 20లో ఇప్పుడు అందరూ ఇట్లా చేసుకుంటున్నారు, మనం కూడా చేయాలి, చిన్నప్పటి నుంచి మనం చూసింది ఇది ఎలా సాధ్యం కాదు, ఆ కాలంలో అట్లా చేసినాడు, ఇప్పుడు మోడ్రన్ పద్ధతిలో మనం కూడా దీనికి ఒక ముందుకు తీసుకురావాలి. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఇక్కడ మనం వచ్చి ఉండాలంటే కూడా ఏదో ఒకటి ఉండాలి అనుకున్న ఒక భావంతో మనం ఇక్కడ వచ్చిన తర్వాత మెల్లగా ఇల్లు కట్టుకొని డైరీ ఫామ్ గురించి మనం మెల్లమెల్లగా మన ఫ్రెండ్స్ గురించి తెలుసుకొని మెల్లగా మనం స్టార్టింగ్లో దిగడం జరిగింది. అయితే నేను ఫస్ట్ చేసింది ఏంటంటే ఫస్ట్ రాగానే ఇష్టం వచ్చినట్లు 10 10 20 20 అట్లా ఏం తీసుకురాలేదు. నేను ఫస్ట్ ఏం చేసిన అంటే ఫస్ట్ ఒకటి నార్సింగ్కి వెళ్ళి ఏది మంచిగా ఉంది అనేది మనకు ఇప్పుడు యూట్యూబ్ వల్ల ప్రతి ఒక్కటి మనకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మనం ఎవరు ఏది చెప్తున్నా అన్నిటి వినాలి. విన్న తర్వాత మనకు ఏది బెనిఫిషియల్ ఉంటుంది, మనం ఒకటే గేదె అంటే పాలు, పాలంటే గేదె అని ఆలోచించకుండా దాని లైఫ్ స్పాన్ అవన్నీ నేను చూసుకొని గమనించుకొని మొత్తం ఒక డెసిషన్కి వచ్చి ముర్రాకి వెళ్ళడం జరిగింది. నేను ఫస్ట్ గేదె తెచ్చింది కూడా ముర్రా, మంచిది ముర్రా చూసుకొని చేసుకొని ఒకటి తీసుకొచ్చిన తర్వాత దాని బిహేవియర్ అది కొన్ని గమనించిన, అది ఇచ్చే పాలు ఎట్లా ఉన్నది అట్లా ఎట్లా అనేది. అది ఫస్ట్ ఫస్ట్ మనకు స్టార్టింగ్ చేసినప్పుడు 4.5 5 లీటర్స్ అలా ఇచ్చింది. దాని తర్వాత అది ఏం పెడితే మంచిగా ఉంటుందని కొంచెం కొంచెం చూసుకుంటూ ఉంటాం. ఇప్పుడు మేము ఇక్కడ వచ్చిన తర్వాత ఏం చేసినామంటే మా వర్కర్కి ఇచ్చి ఫస్ట్ మన ఊర్లో పాలు తోలడం స్టార్ట్ చేసిన. 2 గేదెలు మా ఊరిలో తెచ్చి తక్కువగా అమ్ముతుంటే అది కూడా తీసుకున్నాం. ఎందుకంటే కాంబినేషన్లో రెండుని పెట్టి చూద్దాం, ఇలా నాకు ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇలా నేను గడ్డి వేసుకున్నా, ఇలా ఇది కూడా చూసుకుంటూ పోతుంటా ఒక టైం వచ్చిన తర్వాత నేను మనం తెచ్చే ముందు అన్నీ మనకు రెడీ ఉండాలని దీని బిహేవియర్ చూసుకుందామని చూసుకుంటూ పోగా ఇప్పుడు పాలు ఎక్కువైపోతుంది, ఇది అమ్మాలే. బూత్కి వేసిన, బూత్కి వేస్తే ఆయన 32 రూపాయలు ఇస్తా అన్నాడు. నాకు దానికి కూడా సరిపోదు, అట్లా నా బిడ్డ అని వచ్చేసి మా వర్కర్తో పాలు ఇచ్చి ఊర్లో ఫస్ట్ సర్పంచ్ వాళ్ళకు, మా పెద్ద పెద్ద వాళ్ళకు, జర మన చుట్టుపక్కల వీళ్ళు వాళ్ళకి అందరికీ ఏం చేసిన అంటే ఫస్ట్ డే పంచేసిన. నెక్స్ట్ రోజు ఖాళీ బకెట్ తీసుకువెళ్ళంగానే ఏరాబాయ్ ఏరాబాయ్ అని అందరూ వేసుకోవడం జరిగింది. ఫస్ట్ నేను 70 రూపీస్తో ఊర్లో స్టార్ట్ చేసిన పాలు చేసిన తర్వాత అలా అలా చేసుకుంటుండగానే <clears throat> నాకు ఒక ఇక్కడ మనకు ఊర్లలో వచ్చి పాలు తీసుకొని అమ్ముకునే ఆయన ఒక ఆయన కూడా తగిలినాడు అప్పుడే. దాని తర్వాత ఏం చేసినా మెల్లగా ఆయన నాకు దొరికిన తర్వాత ఆయన కెపాసిటీ అడిగిన, నువ్వు ఎంత తీసుకోగలుగుతావు, నాకు ఎంత రేట్ ఇస్తాడు? ఆయన నాకు 60 రూపీస్ ఫస్ట్ స్టార్టింగే ఇస్తా అని చెప్పినాడు. మనకు ఇట్లా ఆయన వెళ్ళి అక్కడ 90 రూపీస్ అని ఎంతకు అమ్ముకుంటారో ఒక 4 years కిందనే నాకు 60 రూపీస్ ఇట్లా ఇస్తా, నాకు ఖచ్చితంగా మనం మంచి పాలు కావాలంటే. నేను అప్పుడు మళ్ళీ 5 బఫెల్లోస్ నార్సింగికి వెళ్ళి అందరు అక్కడ అన్నీ తెలుసుకున్నా. ఫ్రైడే రోజు మార్కెట్ అవుతుంది, నేనే ఒకరిని వేసుకొని పోయిన తర్వాత నేను అక్కడ చేసినది ఒకటి ఏంటంటే నా లోకల్ పవర్ చూపించి నేను ఏది గేదె కూడా నాకు ప్రాబ్లం వస్తే నేను వచ్చి వదిలేస్తా ఈ మాట చెప్పుకుంటా చేసుకుంటా ఒక వీడియో కూడా చేసుకున్నా. ఏదైతే ఎక్కడ దాకైనా అక్కడ దాకా, కానీ నాకు గేదె ఇచ్చేటప్పుడు ఫస్ట్ కరెక్ట్గా ఇచ్చండి, 10,000 ఎక్కువ కావాలి తీసుకోండి, నాకు ప్రాబ్లం అయితే నేనైతే ఎవరిని వదలను, ఇస్తే ఇవ్వండి లేకపోతే వద్దు, ఇంత అంటున్నావు కదా ఇంత ఇస్తా, నాకు గేదెల ప్రాబ్లం ఉండదు, సన్నుల ప్రాబ్లం ఉండదు. నువ్వు ఇక్కడ 8 8 అంటున్నావు కదా, 8 8 8 నాకు వద్దు, 6 6 5 5 పర్ఫెక్ట్ ఉండాలి, 5 కంటే కింద గేదె ఉంటే వాపస్ మాట్లాడుకొని జర మనకు అక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఉండే, అలా తెచ్చుకొని మెల్లమెల్లగా సరే లాస్ అనేది స్టార్టింగ్ స్టార్టింగ్ మనకు తెలియక తెలివి అన్నీ అవుతాయి. తర్వాత మెల్లగా ఈ బీహార్ వాళ్ళు నా దగ్గర ఫస్ట్ వచ్చిన వర్కర్, నాకు డే 1 ఎక్కిన వర్కర్ కూడా ఇప్పుడు కూడా ఉన్నాడు. అయితే ఇంకొకటి ఏంటంటే వీళ్ళతో వర్కర్కి ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎట్లా చేయాలి, ప్రేమతో చూసుకోవాలి, ఎంత ఇవ్వాలి వాళ్ళకి అంత ఇవ్వాలి, వాళ్ళకి ఏంటంటే మన భాష అనేది మంచిగా ఉండాలి, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు పైసలు ఇవ్వాలి లెక్క ప్రకారం, తర్వాత శాలరీస్లోకి వెళ్ళి కట్ చేసుకుంటూ ఉండాలి. ఇది అయితే ఇవన్నీ మనం చేసుకుంటే మనం వేరే పని కూడా ఉండాలి. ఒక్కవేళ మనం డైరీకి వస్తే మొత్తం డైరీకి వచ్చేయాలి, వేరే పనులు చేసుకుంటే ఇది ఎట్లా చేయాలంటే ఫస్ట్ నేను మీకు ఏం చెప్పిన వర్కర్ అనేది మీకు పర్ఫెక్ట్ ఉండాలి. ఇంకొకటి సెకండ్ వచ్చేసి మీరు బ్రీడ్ అనేది కరెక్ట్ తీసుకురావాలి, సెలక్షన్ ఆఫ్ బ్రీడ్ అనేది కరెక్ట్ తీసుకురావాలి. మీరు అమ్మే పాలు మీకు కౌంటర్ దగ్గర పాలు అమ్ముడు పోతుందా, చాలా బెనిఫిట్. కెమెరాలు పెట్టాలి, పాలు ఎంత వస్తుంది ఎంత పోతుంది. లైఫ్లో ఏ విషయంలో కూడా ఎవరిని నమ్మొద్దు, మనిషి యొక్క మనిషిని వాడిని వాడిని నమ్ముకోవాలి కానీ ఎవరున్నా కూడా నమ్మొద్దు. ఆ కేటగిరీలో ఉండాలి. ఎక్కడ పోయినా కూడా మన రూపాయి పోయినా అనుకోవాలి, మనకు టైం మంచిగా దొరుకుతుంది, మనం ఉండి చూసుకోవాలి. లేదా ఇన్ని పాలు వచ్చింది ఇన్ని అమ్మినాం, లేకపోతే హోల్సేల్లో పెట్టేయాలి. నేను ఏం చేస్తా అంటే నేను మార్నింగ్ కొంచెం నాకు వేరే పనులు, నైట్ నాకు హోటల్స్ ఉన్నాయి, లేట్ అవుతుందని నేను మార్నింగ్ ఏం చేస్తా హోల్సేల్లో అమ్మేస్తా. మార్నింగ్ నేను కౌంటర్లో అమ్మను, హోల్సేల్లో అమ్మేస్తా, రాతాలు వేస్తా. నేను ఒక 80 లీటర్స్ దాకా అబ్బాయి తీసుకెళ్ళి రాతాలు మొత్తం వేసేస్తాడు. నేను ఈవినింగ్ పాలు కౌంటర్ దగ్గర కూర్చొని అమ్ముతా. పొద్దున మొత్తం అట్టా చేసిన, పొద్దున గిరాకీని మొత్తం ఏం చేసినా సాయంత్రం షిఫ్ట్ చేసేసిన. ఫస్ట్ వీళ్ళకి ఏం చేయాలంటే మంచి పాలు ఇచ్చి అలవాటు చేయాలి. మంచిది ఇచ్చిన తర్వాత వీళ్ళు ఎక్కడ వెళ్ళరు. వీళ్ళకి కూడా పొద్దున లేచి రావడం అంటే ఒళ్ళు బద్ధకం, సాయంత్రం అంటే మజా మజాగా వస్తారు, తీసుకెళ్ళిపోతారు. పొద్దున వాళ్ళని అంతా ఏం చేసినా సాయంత్రం షిఫ్ట్ చేసేసిన. అంటే మార్కెట్ని ఎట్లా మోల్డ్ చేయాలి, ఏం చేయాలి అనేది మన చేత. ఫస్ట్ ఏంటంటే నువ్వు ఇచ్చే ప్రోడక్ట్ స్టాండర్డ్ ఉండనుకోండి, ఎవడైనా వస్తారు.
అయితే అలానే మనం ఏం చేస్తామంటే నెయ్యి అది మొత్తం అమ్ముకుంటాం. అంటే ఇప్పుడు ఇక్కడ మనం చేస్తుంది ఏంటి, మిల్కింగ్ది ఎక్కువ రిస్క్ తీసుకోకుండా మనం ఘీ అమ్మాలి. ఘీలో మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అదొక దాని ఒక ప్రాసెస్ ఉంటుంది. అది చేసుకున్న తర్వాత ఘీ ఒకటి పెట్టుకోవాలి, పాలు ఒకటి పచ్చుకోవాలి, పాలు మంచి పాలు ఇవ్వాలి, మంచి రేట్కి ఇవ్వాలి. వర్కర్లు పాలు మనం అమ్ముకోవాలి, మన దగ్గర జాగా ఉంటే మంచి గడ్డి గిడ్డి వేసుకోవాలి. ఇవంతా చేసుకుంటా కూడా మనకు పొద్దున పాలు వచ్చింది, హోల్సేల్లో అయిపోయింది, రాతాలు వెళ్ళిపోయింది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మీకు టెన్షన్ ఉండదు. 6 o'clock దాకా మీరు ఏ పని ఉన్నా కూడా మీరు చేసుకోవాలి. 6కి వచ్చిన తర్వాత మన గేదెలు ఎన్ని వస్తున్నాయి, ఏం చేస్తున్నాయి, దానా ఉందా లేదా, మన కౌంటర్ దగ్గర పాలు అమ్ముకున్నామా, 8, 8:30 దాకా మీరు ఫ్రీ. ఏది ఉన్నా కూడా సండే రోజు మీకు హాలిడే ఉందా, ఇక్కడే కూర్చొని పొద్దుంది సాయంత్రం దాకా చూసుకోవాలి. దానా అనేది కూడా ఒక మంచి దానా షాప్ సెలెక్షన్ చేసుకొని ఆయనతో మాట్లాడుకోవాలి, బిల్ టు బిల్ మాట్లాడుకోవాలి. మన బండి వెళ్ళాలి, లేకపోతే ఆయన తెచ్చేస్తాడు. ఒకటేసారి మీరు వేసేసినారనుకోండి, వీళ్ళు ఇష్టం వచ్చినట్లే చేస్తారు. ఒక్క టాటా ఏసీలో ఎంత వస్తుంది, మన దగ్గర ఎన్ని పశువులు ఉన్నాయి, మనకి ఎంత క్యాలిక్యులేషన్ ఉంది, అది చేయాలి. వర్కర్ల శాలరీస్ టైంకి ఇచ్చేయాలి కొడుకులకు. ఒక్కరోజు ఇక్కడక్కడ వాళ్ళకి కావాల్సిన పైసలు అడ్వాన్స్లు మోతాదుగా ఇవ్వద్దు, ఇస్తే వెళ్ళిపోతారు. ఒక్క ఇయర్ డైరీ ఫామ్ పెట్టిన తర్వాత 3 years దాకా ఎవరికి ఏం అర్థం అవ్వదు. 2 years దాకా మీకు ప్రాబ్లం ఉంటుంది. డే 1 నుంచి దీనికి ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఎక్కడ సర్దించుకోవాలి, ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఎక్కడ సర్దించుకోవాలి, ఈ యొక్క ఆలోచనలో ఉంటూ మనం వేరే పనులు చేసుకుంటే ఎక్కువ స్ట్రెస్. ఇప్పుడు ఒకవేళ మనం డైరీ ఫామ్లో వచ్చేసినాం అనుకోండి, డైరీ ఫామ్ అనేది నా లెక్క ప్రకారం 90% రిస్క్. మంచిగా కష్టపడితే 90% బెనిఫిట్, 10% రిస్క్. అలా మనం చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ప్లేస్ ఉంది, నేను ఏం చేసిన ఊకుకే గేదెలు కొనడం వల్ల దానికి ఎక్కువ క్యాలిక్యులేషన్ చేయడం వల్ల మనకు లాస్ అవుతుందని నేను తెచ్చిన గేదెల నుంచి వచ్చిన దూడల్ని మంచిగా కాపాడుకుంటూ పెద్ద చేసి ఇప్పుడు అవే నా దగ్గర ఇన్నుతున్నాయి. 4, 5, ఇప్పుడు నా దగ్గర 10, 12 దాకా ఉన్నాయి. నా దగ్గర ఇప్పుడు మీకు వీడియోలో చూస్తున్న ఆవులు అన్నీ నా దగ్గర ఉన్న పిల్లలు. ఇప్పుడు బయట మొత్తం మేయడానికి పోతున్నాయా, చాలా మాటికి అయితే బుల్స్ అయితే చాలా మాటికి అయితే అమ్మేసిన, ఆవు గేదెలు కూడా కొన్ని కొన్ని వాటిని ఇక్కడ మా చుట్టుపక్కల వచ్చిన వాళ్ళకి అమ్మేసిన. ఇప్పుడు నా అన్ని పిల్లలు నా దగ్గర మళ్ళీ ఇప్పుడు 20 పిల్లలు రెడీ ఉన్నాయి. అయితే ఇద్దరు మనుషులు పెట్టేసిన. ఇప్పుడు ఎండాకాలంలో ఏమవుతుందంటే ప్రాబ్లం అవుతుంది. ఎండాకాలంలో మనం వరిగడ్డి కొనాలి. వరిగడ్డి కూడా మనం ఎట్లా కొడుతున్నాం, మార్కెట్ అనేది మీకు డిమాండ్ వేస్తుంది, 100 రూపాయలు అట్లా ఇట్లా ఇ అని. చుట్టుపక్కల మనం ఏం చేయాలి, 60 నుంచి స్టార్ట్ చేసి 70కి ఎండ్ చేసేయాలి. ఆ గడ్డి నేను ఎట్లా కొంటున్నా అంటే ఇప్పుడు సంవత్సరం మొత్తం వచ్చిన గేదె డంగ్ ఉంటుంది కదా, ఎరువు మొత్తం ఒక దగ్గర పెట్టేసి మనకు ఈ కరెక్ట్ టైంలో ఏమవుతుంది అంటే వీళ్ళు మనకు గడ్డి కోసిన తర్వాత ఎరువు వేస్తారు. వీళ్ళకి ఏం చేస్తున్నా, ఎరువు అమ్ముతున్నా, ఎరువు అమ్ముకుని ఏం చేస్తున్నా, గడ్డి తీసుకొస్తున్నా. నువ్వు ఎక్కడ దిగావు, నేను ఎక్కడ దిగుతా. ఫస్ట్ వచ్చినప్పుడు ఒక ఆఫర్ పెట్టేస్తున్నా, ఇచ్చేస్తా ఎన్ని ట్రాక్టర్లు, గడ్డి ఎన్ని మోపులు, రైట్, నీదెంత నాదెంత, బ్యాలెన్స్ ఖతం, తేవాలి కొట్టాలి, పెద్ద పెద్ద మనకు రేటు. అయితే అలా దీనికి మేనేజ్ అయిపోతుంది. ఎండాకాలంలో జర ఇబ్బంది ఉన్నా కూడా మనకు కవర్ అయిపోతుంది. ఫస్ట్ ఏంటంటే మన దగ్గర ల్యాండ్ ఉన్న ప్లేస్ ఉన్న ఫస్ట్ డైరీ ఫామ్ వేసినప్పుడు గడ్డి. ఇప్పుడు నేను ఇంకొక పని ఏం చేసిన, ఇప్పుడు ఈ కుట్టి కొనడానికి స్టార్టింగ్ ఈ కొడుకులు అంటారు పాలు రాదు భయ్ అది ఇది అని అంతా చెప్పినా కూడా కుట్టి కొనడానికి వెళ్తే వాడు ఒకసారి ఏం చేస్తున్నాడు, 6 రూపాయలకి ఇస్తున్నాడు, ఒకసారి 10 రూపాయలకి ఇస్తున్నాడు. నేను ఏం చేసిన అంటే ఇద్దరు మనుషులు పెట్టుకున్నా. ఇద్దరు మనుషులు పెట్టుకొని ఇప్పుడు వర్షాకాలం అయిపోయిన తర్వాత ఏమవుతుంది, ఈ వెంచర్లు గించర్లు చుట్టుపక్కల ఎన్నైతే ఉంటాయి కదా అక్కడ ఒక మంచి గ్రాస్ వెళ్తుంది. ఏం గ్రాస్ అది, మన గేదెలు ఏవైతే బయటకు వెళ్ళి తింటాయో అవే నేను కోసుకొచ్చి కూర్చున్న గేదెలకి నా దగ్గర సూపర్ నేపియర్ అది ఎండుగడ్డి మూడు కలిపి కొట్టి వేస్తున్నా. ఇవి ఏదైతే పాడి ఇప్పుడు ఊళ్ళో ఉన్నవి ఏం చేస్తే బయటకు వేసి మేసి వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్నది కొంచెం వేసి. అయితే మనిషి యొక్క ఆలోచన డైరీ ఫామ్ ఏది ఎక్కడ తక్కువ దొరుకుతుంది, మనం ఏ బెరీడ్ ఎట్లా తెస్తున్నాం, మనం ఎట్లా మనకున్న సౌకర్యాలతో అన్నీ ఇప్పుడు నా దగ్గర ఉన్నవి అందరికీ కలగాలంటే అవ్వదు. మన దగ్గర ఏది కలిగొస్తుంది అది చేసుకుంటా. ఇప్పుడు అందరు నా దగ్గర టైం ఉంది, నా దగ్గర ప్లేస్ ఉంది, పిల్లలు ఉన్నారని నేను పిల్లలు మేపుతున్నా, వేరే వాళ్ళ దగ్గర అది సాధ్యం కాదు. అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే గేదె అనేది కరెక్ట్ టైంకి 4 మంత్ లోపు మంచిగా దానికి కట్టించాలి. కట్టించిన తర్వాత ఒక మంచి రేటుకి అమ్మేసి మళ్ళీ వేరేది టైం మేనేజ్మెంట్ చేసుకుంటే వేరే తీసుకోవాలి. దానికి కూర్చోబెట్టి తినిపించి అవన్నీ కాదు, ఎవరిది ఎలా అలా సెలెక్షన్ చేసుకుంటా. కానీ 1 year 2 year దాకా అయితే ఎవరికి డైరీ ఫామ్ స్టార్టింగ్ పెట్టిన తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు యువ రైతులు ఇప్పుడు ఇది పెట్టుకోవాలంటే <clears throat> పైసలు ఉన్నాయి, జోష్లో పని చేయొద్దు, ఇది హోష్లో చేయాలి. ఇవి ఆఫ్టర్ రిటైర్మెంట్ చేసే పనులు ఇవి. నీదు ఏదైనా ఒకటి మంచిగా నడుస్తుంది అది వదిలేసి నీకు ఒక దేంట్లోనైనా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, నేను అది చేసుకోగలుగుతా అంటే దీంట్లో రావాలి. మా తాతలు చేసినారు, నా ముత్తాతలు చేసినారు, నేను రైతు బిడ్డని, నేను రైతుని అని అంత జోష్ ఉంటే కష్టపడే అంతా కూడా ఉండాలి. లేకపోతే దిమాగ్తో भी रहना, हाथ में मेहनत भी रहना, दो रहते इंसान नहीं कर सकता. ఆ పైసలు ఉన్నాయి షోపుటకు 100 గేదెలు పెట్టుకొని ఇట్లా ఉడాయిస్తే బైగన్. అతి తొందరగా లాస్ అయిపోయే బిజినెస్ అంటే డైరీ బిజినెస్. దీంట్లో లాభాలు అనేటివి మెల్లమెల్లగా వస్తాయి, వస్తే కూడా లక్షలు రావు, నువ్వు గడుపుకునేంతనే. ఇది నేను తప్పు కాదు, ఇది అది అంటలేను. మనకున్న సౌకర్యాలు మనది మనం చేసుకుంటా ఒక రైతు అనేది ఒక ఆయన వెళ్ళి ఎవరి దగ్గర జాబ్ చేసే అవసరం లేదు, ఉస్కా అని రుబాబ్సే. మనం ఇక్కడ ఎట్లా కలిగించుకున్నామంటే ఈ ఒక 10 ఎకర్స్ కూడా మనకు ఖాళీ ఉండే, ముందు ఏం లేకుండే. మనం ఆవులు గేదెలు తెచ్చిన తర్వాత దీన్ని పేడని దీన్ని దాన్ని ఉపయోగించి ఈ ఉన్నదాన్ని మంచిగా గడ్డిలో కలుపుకొని సగం మనం కూడా అది ఏమంటారు బియ్యం వేసుకుంటా చేసుకుంటా మొత్తం కలుపుకుంటా చేసుకుంటా మేనేజ్ చేసుకుంటా మనం వేరే పనులు చేసుకుంటా వస్తేనే కాదు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం పెట్టుకొని వీటికి టైం ఇవ్వకుండా మనం ఆలోచించకుండా దీనికి గాలికి వదిలేస్తే పెట్టిన రూపాయి కూడా రావు. ఒకవేళ మనం 1,00,000 రూపాయలకు అనుకుందాం, 1,00,000 రూపాయలకు తెచ్చిన గేదెకి మీరు అది మొత్తం అది ఒకవేళ కట్టలేదు అనుకోండి, 30,000కు అడుగుతారు. ఎంత మంచి గేదె ఉన్నా కూడా 30,000 కట్టలే, రైతు అక్కడ ఫెయిల్ అయిపోతాడు. అయితే అలా మెల్లగా మంచిగా వాళ్ళకి టైంకి వచ్చి కట్టించుకుంటా చేసుకుంటా ఒక మనకు మంచి స్పేస్ ఉంది, ఒక మనం 10 గేదెలు పెట్టుకున్నాం, ఒక ఎకరం గడ్డేసుకోవాలి. నాటుకున్న తర్వాత ఒక మంచి పనోడిని పెట్టుకొని ఒకరిని గడ్డి కోయడానికి పెట్టుకొని మంచిగా మేనేజ్ చేసుకుంటే ఆయన ఎక్కడి దగ్గర వెళ్ళి కష్టం పడే అవసరం లేదు. ఆయన ఏదైనా మంచిగా చేసుకుంటే మంచిగా బతుకు.